సార్ వంశీ మైక్ ఇచ్చి సార్. వంశీ మైక్ దియు. చాలు ఉంది సార్.
ఒకరు వెనకకు రండి. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం భారతదేశంలో వ్యవసాయ రంగం రాష్ట్ర ప్రభుత్వం యొక్క కంట్రోల్లో ఉంటుంది. మార్కెట్ యార్డ్లు ప్రత్యేకంగా. ఇది పరిస్థితి. కింద బురద ఉంది చూడండి, వర్షం పడితే కింద టార్పాలిన్లు వేసుకున్నారు, మీద టార్పాలిన్లు వేసుకున్నారు రైతులు. పొద్దున వస్తేనేమో ఎండకి ఎండేసుకుంటారు పాపం, సాయంత్రం కాగానే వర్షం పడుతున్నది, టార్పాలిన్లు ఎగిరిపోతున్నాయి, మళ్ళా తడుస్తున్నది, మళ్ళా పొద్దున ఎండ పెడతారు, మళ్ళా సాయంత్రం మళ్ళా వర్షం పడుతుంది. రైతుల గోస ఇది. ఇది ఎక్కడికి తీసుకురావాలంటే ఈ వడ్లు కోతలు కోస్తున్నది పొలంలోకి వెళ్ళి కోతలు కోసిన గంట సేపట్లో పోవాలి. కొనేటోడు వచ్చి, అది కొనేటోడు సర్కారు కానీ ప్రైవేటోడు కానీ, అటువంటి నూతన వ్యవసాయ చట్టాలు మోడీ తెస్తే ఈ దరిద్రపు కోట్ల కాంగ్రెస్ పార్టీ, ఈ రాహుల్ గాంధీ అనే విధవ అక్కడ ఆ పంజాబ్ వాళ్ళతో కొందరు కలిసి దిక్కుమాల ధర్నాలు చేసి ఒక మంచి వ్యవసాయ విధానం దేశంలో రాకుండా నానా రచ చేసిండ్రు. ఒక్క సమ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వంలోకి వస్తే ఈ గతి నుంచి రైతులని కాపాడే బాధ్యత నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ సర్కార్ అవుతుంది. ఇదే ఆ పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు కొనుగోలు చేస్తే కమిషన్లు ఇస్తారు. మార్కెట్ యార్డ్ ఉంటుంది పసుపుతోటి, ఏ సవలతులే. రోడ్ల మీద ఏడ పడితే ఆడ పాపం రైతులు ఆరేసుకుంటున్నారు, పొద్దున ఎండపోస్తున్నారు, సాయంత్రము మళ్ళీ టార్పాలిన్లు కప్పుతున్నారు, మళ్ళీ పొద్దున ఎండపోయాలి, రోజు సాయంత్రం వర్షం పడాలి. ఇది కోతలు కోసి ఎన్ని రోజులైందన్న?
పదిహేను రోజులు
పదిహేను రోజులు అవుతున్నది. రెండు రెండు కిలోల కడత తీస్తే కానీ రెండు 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 ఎంతకి సంచిక
క్వింటాల్కి రెండు కిలోలు వచ్చేస్తుంది. లోడ్ దించుకున్నామని ఇప్పుడు రైస్ మిల్ దగ్గర ఆపేసిండు.
ఇంకా రెండు కిలోలు తక్కనే. ఇంకా
నలభై కిలోల బ్యాగ్ కాదు, రెండు కిలోలు కడతా అంటారు. నలభై కిలోల బ్యాగ్ క్వింటాల్ కాదు, నలభై కిలోల బ్యాగ్ ఐదు క్వింటాల్, క్వింటాల్కి ఐదు కిలోలు.
నలభై కిలోల బ్యాగ్కి రెండు కిలోలు, క్వింటాలకు కాదు. ఆ నలభై కిలోలకి అంటే ఐదు కిలోలు, ఐదు కిలోలు ఏమ్రా నాయన?
అన్న ఆల్రెడీ మనం ఇక్కడ క్వింటల్న్నర తీసేస్తున్నాం, కిలోన్నర పంటలు తీసేస్తున్నాం ఆల్రెడీ.
సో ఇది పరిస్థితి. మనోడు చిన్నపిల్లగాడు ఇంకా కాంగ్రెస్ ని ఇంకా కాపాడుతానికి ప్రయత్నం చేస్తున్నాడు. నాకు తెలిసి రైతులు నాకు చెప్పింది సంచికి రెండు కిలోలు, సంచికి
అంతే
నలభై కిలో బ్యాగ్,
రెండు కిలోలు అంటే క్వింటాల్కి ఐదు కిలోలు
క్వింటాల్కి ఐదు కిలో.
దించుకుంటలేరు. ఐదు కిలోలు రైతు ఒప్పుకుంటలేడు, వాళ్ళు దించుకుంటలేరు, వర్షాలు ఆగుతలేవు. పొద్దున ఎండబెట్టాలా, సాయంత్రం తడవాలి, పొద్దున ఎండబెట్టాలి, సాయంత్రం తడవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
సంచులు నింపిన తర్వాత ఉన్నది కదా అన్న, నింపిన తర్వాత మరి ఇప్పుడు ఆనబడ్డది కదా, మళ్ళా పొద్దున మళ్ళా మ్యాచర్ చూస్తా అంటారు అన్న, మ్యాచర్ చూసి చేస్తా అంటారు.
అరే ఇప్పుడు రాంగ రాంగ రోడ్డు పొంట చూస్తుంటే రైతులు రోజు తిరుగుతున్నా రోడ్డు పొంట రోజు గోసనే రైతులతో.
ఆ, నానినాయి కదా, ఆ
అన్న తాల్పీన్లు తీసుకొచ్చుకొని సొసైటీలో పెట్టుకొని కూడా రైతులకు ఇస్తలేరు.
ఆ తీసుకెళ్తే మళ్ళీ మ్యాచర్ చూడాలంటున్నాడు.
నా నారు చేస్తలేరు.
ఇది ఇది నరేంద్ర మోడీ ఒక మంచి మనసుతోటి రైతుల కోసం విధానాలు మారుద్దాం, వ్యవసాయ విధానం మారుద్దాం అంటే దాన్ని నానా రాజకీయాలు చేసిరండి కాంగ్రెస్ వాళ్ళు.
ఏం కావాలి?
ఫైనల్ గా ఎట్లుండాలంటే రైతు బతుకు ఇట్లా కోతలు కోసిన గంట సేపట్లో వెళ్ళిపోవాలా పంట, అదే విధానం అంటారు. ఇదేందండి ఈ పంట పండించేదానికంటే ఎక్కువ కష్టపడుతున్నారు కోతలైనా కానీ.
వాస్తవం మాట ఇది మాత్రం.
కుక్కని చింపులు ఇస్తారు, అయిపోయింది మా బతుకు.
అన్న మాకు మొన్న ఇక్కడ సొసైటీలో సెక్రటరీ ఉన్నాడు అన్న, ఆయన లోడ్ దిగకుండా ముందే రైస్ మిల్ పోతాడు అన్న.
ఏమైతుందంటే
బండి కూడా పడిపోయింది. గాలి
తడిసిన బ్యాగులు బ్యాగులు చూడడం, ఈ తడిసిన బ్యాగులు చూడడం.
నీకు కూడా
ఇది కప్పు విపి ఇది ఎట్లా కప్పుతారు? కప్పు లింక్ అయితే చేద్దాం.
రైతు పరిస్థితి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ గతి ఉన్నదంటే బుడదల ఇది కొనుగోలు కేంద్రం, ఇది అంతేనా? కొనుగోలు అయితే లేదు. పదిహేను రోజులైంది కోతలైపోయి. రెండు కిలోలు సంచికి తరుగు తీస్తే గానీ రైస్ మిల్లర్లు దించుకుంటలేరు. అంటే ఐదు పర్సెంట్ తరుగు తీసుడు. పదిహేను రోజులు అయితే రోజు వర్షం పడుతుంది. రైతు గోస ఏమన్నదంటే పొద్దునంతా ఆరే ఆరేసుకుంటున్నాడు, సాయంత్రం నాలుగైదు కాగానే మళ్ళీ మొగులైతున్నది, వర్షం పడుతున్నది, మళ్ళా కుప్పేస్తున్నాడు, మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ ఆరేయాల, మళ్ళీ సాయంత్రం అదే పని. ఇది పొలము పండించేదానికంటే ఎక్కువ కష్టం కోతలైనాక అవుతున్నది. మీరు అందరికి గుర్తుంటే నూతన వ్యవసాయ విధానంలో చట్టాలల్లా ఇట్లా కొనుగోలు ఎప్పుడు చేస్తారంటే ఇట్లా కోతలు అవుతుంటే కొనుగోలు అయిపోతూ ఉండాలి. అటువంటి విధానాలు తీసుకొస్తే నరేంద్ర మోడీ ఈ దరిద్ర కొట్టు కాంగ్రెస్ వాళ్ళు రాజకీయాలు చేసి పనికిమాల రాజకీయాలు చేసి రాస్తారోకోలు చేసుకుంటా ఒక మంచి వ్యవసాయాన్ని బాగుపడనీయకుండా రైతులను బాగుపడనీయకుండా చేసింది. రైతుల ఉసురు పోసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఐదు వందలు ఇస్తలేరు, ఆ రెండు లక్షలు ఇది రుణమాఫీ చేస్తలేరు.
అన్ని మోసాలన్నా.
రైతు బంధు పెంచుతాను పెంచుతలేరు, అది కాకుండా మళ్ళీ తరుగు తగ్గిస్తలేరు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నదో గదే గదే పరిస్థితి ఉన్నది. ఇవాళ సంచులు లేవంటారు, సుతులు లేవంటారు, ఇవాళ కొనుగోలు అయితే లేదు, ధాన్యం తడిసిపోతున్నది, తడిసిన ధాన్యం కొనడు. జనవరి ఫిబ్రవరిలో కూడా అకాల వర్షాలు పడితే ఇవాళ వరకు రూపాయి ఇయ్యలేదు. మీరే చూస్తున్నారు ఎట్లా ఎట్లా వేసిన టార్పాలీలు కూడా ఎగిరిపోతున్నాయి. మొత్తం రైతుల ఉసురు పోసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
నాని ముక్కబట్టిపోతుంది.
ఎవరన్నా మంచి పని చేస్తా అంటే, నరేంద్ర మోడీ వేసి ఆయన మంచి పని చేస్తా అంటే అది కూడా చేయనియరు. నేను అందరికి చెప్తా ఉన్నా మీడియా, ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రానియండి తెలంగాణలో, ఒక్కటే టర్ము ఈ గోస మొత్తం చుట్టి ఉంటది. ఒక్క రైతుకు కూడా ఇటువంటి గోస కానియకుండా ఉంటుంది. ఒక్క టర్మ్ చాలు మాకు.
అవు.
మొత్తం కమిషన్లు వేల కోట్ల కొనుగోలు చేస్తా ఉన్నది ఎఫ్సిఐ. కేంద్రం మొత్తం, కేంద్రం ప్రతి దానా కేంద్రం కొనుగోలు చేస్తుంది. ఈ ప్రా కొనుగోలు కొని ఎఫ్సిఐకి అప్పచెప్పినందుకు ప్రతి దానాకి కమిషన్ ఇస్తున్నది. ఆ కమిషన్ పైసలు ఈ కాంగ్రెస్ కానీ ఆ కేసీఆర్ కానీ కరప్షన్ చేసి మింగుడు తప్ప కొనుగోలు కేంద్రాలు డెవలప్ చేద్దాము, సౌలతులు మార్కెట్ యార్డ్లలో డెవలప్ చేద్దాము అన్న చిత్తశుద్ధి లేదు. అవినీతి మీద ఉన్న ధ్యాస రైతు మీద లేదు ఈ పార్టీలకి. ఒక్కసారి బీజేపీ తెలంగాణలో వస్తే ఈ మొత్తం గోస నుంచి విముక్తి వస్తుంది రైతులకి.